Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మనలో కొత్తోడు కూడా ఒకడొస్తాడు.
వస్తాడు. అటువంటి నటుడు ఆయన,
హ్మ్.
చాలా గొప్ప నటుడు అనమాట. నేను తిరుమల తిరుపతి వెంకటేశ అని ఆయన కాంబినేషన్లో ఆయన వైఫ్ క్యారెక్టర్ చేశాను.
యాహ్! హ్మ్.
మా కూతుళ్ళు ఒక రోజా కోవై సరళ గారు, మహేశ్వరి, రవితేజ గారు,
అండ్ మహేశ్వరి గారు. శ్రీకాంత్ గారు, బ్రహ్మానందం గారు.
శ్రీకాంత్ గారు, బ్రహ్మానందం గారు మా అల్లుళ్ళు క్యారెక్టర్లు. ఏదో ఒక బంజారా హిల్స్లో ఒక గెస్ట్ హౌస్లో వాచ్మ్యాన్ క్యారెక్టరు ఆయనది, వాచ్మ్యాన్ వైఫ్ క్యారెక్టర్ నాది.
హ్మ్. హ్మ్.
బిస్లరీ ఖాళీ బాటిల్స్లో వాటర్ నింపి ఇది బిస్లరీ వాటర్ అని చెప్పి పిల్లలకి తాగిస్తూ, లేదా బయట కూడా అమ్ముతారనుకుంటా, అలాంటి క్యారెక్టర్
యాహ్! <laughs> ఇప్పుడు జరిగేది మీరు అప్పుడే చేసేసారు.
చేస్తాం. ఇప్పుడు జరిగేది ఫ్యాక్ట్.
యాహ్!
ట్యాప్లో వాటర్ పెట్టి వాటర్లు పోస్తూ ఉంటారు అందులో. నా క్యారెక్టరు అటు ఆయన పిసినారితనాన్ని కొద్దిగా ఆవగించుకుంటూ, ఆయన కష్టాన్ని కొంచెం గమనిస్తూ, మళ్ళీ చెడ్డవాడు కాదు భర్త, మంచివాడు.
హ్మ్.
పిల్లలకేమో అత్యాశలు, పిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళ కోరిక తీర్చలేని అసహాయతతో ఉన్న తల్లిదండ్రులం మేము. మంచి క్యారెక్టర్ పడింది ఆయనతో పాటు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత ఊహనా పెళ్ళంట అని, అహనా పెళ్ళంట ఒకటి, ఊహనా పెళ్ళంట ఒకటి, రెండు ఉన్నాయండి.
హ్మ్. 'ఊహ నా పెళ్ళంట.' ఓకే. ఓకే.
సురేష్ ప్రొడక్షన్స్దే అది కూడా. అందులో నేను మురళీమోహన్ గారు నేను పేరు, కోట గారు నాకు మామగారు.
ఆహా!
నేను అందులో రిచ్ అనమాట క్యారెక్టరు, నా క్యారెక్టరు. ఏదో పెద్ద నెక్లెస్, పెద్ద హారం వేసుకొని ఉంటే అది షార్ట్ అవగానే తీసి అక్కడ పెడుతుండేదాన్ని నేను.
హ్మ్.
కోట గారికి విసుగొచ్చింది. ఏంటి శివపార్వతి ఎన్నిసార్లు తీస్తావు నెక్లెస్, ఏంటి కష్టంగా ఉందా అన్నారు ఆయన. కాదండి బాగా ఇచ్చింగా ఉంది, అందుకని మరి షార్ట్కి ముందు పెట్టుకుందాం తీసాను అనగానే, రామారావు గారి గురించి తెలుసా నీకు అన్నారు ఆయన. అయ్యో తెలియపోవడం ఏంటండి అన్నా.
హ్మ్.
కిరీటం పొద్దున పెట్టి సాయంత్రం దాకా తీసేవాడు కాదు ఆయన, నీకు ఒక నెక్లెస్ అంత బరువు ఉందా అనేవారు ఆయన.
<laughs>
అంటే నువ్వేంటి తీసి తీసి పడేస్తావు పక్కన అన్నారు.
హ్మ్.
లేదండి నేను నగ మాత్రమే తీశానండి, క్యారెక్టర్ని తీయలేదన్నాను.
ఆ!
ఆయన అక్కడ చాలా మెచ్చుకున్నారు తెలుసా అండి.
ఓకే.
నేను నగ మాత్రమే తీశానండి, క్యారెక్టర్ తీయలేదు, క్యారెక్టర్ క్యారెక్టర్లోనే ఉన్నాను నేను అన్న.
హ్మ్.
అనగానే ఆయన హగ్ చేసుకొని, జంధ్యాల గారు చూసారా స్టేజ్ ఆర్టిస్ట్ అంటే మరి అదే చూడండి నాకు ఇచ్చేసింది కౌంటర్ అన్నారు ఆయన.
ఆ! <laughs>
అయ్యయ్యో కౌంటర్ కాదండి, కౌంటర్ కాదండి, అదేలే నువ్వు నాకు కౌంటర్ ఇచ్చాలే అన్న అంటాడు.
ఆ!
అలా ఒక స్ట్రైట్గా మాట్లాడటము, లోపల ఒకటి మనసులో ఒకటి పెట్టుకొని మాట్లాడటం ఆయనకి తెలియదండి.
హ్మ్. హ్మ్.
స్ట్రైట్గా ఉంటారు ఆయన.
కోట శ్రీనివాసరావు గారు అనేటప్పటికి ముక్కుసూటి వ్యక్తి. ఏదున్నా కానీ మనసులో దాచుకోకుండా ఎంత పెద్దటి మాటైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్‌గా వేదిక ఏదైనా కానీ ఆ వ్యక్తి గురించైనా అట్లే చెప్పేవాడు.
అవునండి, అవునండి. అట్లాగే ఆర్టిస్ట్ని గమనిస్తారండి ఆయన.
హ్మ్.
మంచి ఆర్టిస్ట్ వీళ్ళు అనుకుంటే మాత్రం చాలా ప్రేమగా ఉంటారు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ చేయటం లేదు అనుకుంటే మనకు ఆయన ఫేస్లోనే తెలిసిపోతుంటుంది.
హుహుహు.
అంటే వీళ్ళు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, చేయటం లేదు అని కోపం ఉండేది ఆయనకి.
హ్మ్.
నేను ఆ రెండు చూశాను ఆయనలో. ఇంకా తర్వాత తెలుగు భాష మీద, తెలుగు కల్చర్ మీద, తెలుగు ఆర్టిస్టుల గురించి ఒక పెద్ద తపన ఉండేదండి ఆయనకి.
హ్మ్. అది నిజమ్మా.
మీరు చాలాసార్లు చెక్ చేసుకోండి, ఎటువంటి సభలోనైనా మా తెలుగు వాళ్ళకి ఎందుకయ్యా మీరు ప్రయారిటీ ఇవ్వరు, చక్కగా డైలాగులు చెప్పే ఆర్టిస్టులను ఎందుకు మీరు వదులుకుంటారు అని ఒక ఒక బలమైన పోరాటం చేశారు ఆయన.
యాహ్!
అయితే ఆ పోరాటం ఎంతవరకు సక్సెస్ అయిందనేది మనకు తెలుసు. అది పోరాటంగానే మిగిలిపోయింది, అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు. మన వాళ్ళకి తల్లులు కూడా మోడ్రన్గా కనిపించాలి.
హ్మ్.
ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది.
యాహ్!
తల్లులు కూడా ఉదాత్తంగా కనిపిస్తే ఎందుకులే అనుకుంటున్నారు ఏమో మరి నాకు తెలియదు.
హ్మ్.
కొంచెం మోడ్రన్గా, కొంచెం మిడ్డీలు చెడ్డీలు వేసుకొని లొకేషన్కి వచ్చి, ఆ తర్వాత ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకున్నట్టు ఓ తెల్ల విగ్గు పెట్టుకొని, ఓ కుంకుమ బొట్టు పెట్టుకొని, కాటన్ చీర కట్టుకొని అక్కడికి వచ్చి ఆహా మీరు వేస్తున్నది మదర్ క్యారెక్టరా అనిపించుకోవాలని తాపత్రయపడుతున్నారే తప్పితే ఒక మదర్ లాగా అడాప్ట్ అవ్వటం లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు కోట గారిని చూడండి, ఆయన ఏ ఎన్ని ఎన్ని తరహా క్యారెక్టర్లు వేశారు ఆయన.
యాహ్!
విలన్లోనే రకరకాల క్యారెక్టర్లు చేశారు ఆయన.
హ్మ్.
ఒక సాఫ్ట్ హెయిర్ పెట్టుకుని మాటి మాటికి జుట్టు ఇట్లా అనుకుంటూ ఉంది ఒక క్యారెక్టర్ దేంట్లోనో.
హ్మ్.
అలాగే మన ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ చేశారు. ఆ క్యారెక్టర్ ఏంటండి అది పిక్చరు
ఆహ్, ఆయన కెరియర్ స్టార్టింగ్‌లో
కాదు, బాగా పీక్లోకి వచ్చాక చేశారు.
ఓకే.
అప్పుడు క్రిటిసైజాలు కూడా చాలా వచ్చాయి కదండి.
యాహ్! ఎన్టీఆర్ గారి క్యారెక్టర్‌ని పోర్ట్రే చేసి యాహ్! అవునమ్మా.
అట్లా ఏ క్యారెక్టర్నైనా అలాగా అడాప్ట్ చేసేసుకొని ఒదిగిపోయి చేయడము అనేది ఒకటి. ఇది పాపం ఆయన నిష్క్రమించే ముందు కూడా నాతో ఒకసారి ఫోన్లో చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు త్రీ ఫోర్ మంత్స్ క్రితంలేండి నేను ఫోన్ చేసింది, ఇప్పుడు కాదు.
హుహు. ఓకే.
ఎప్పుడో అంటే ఒక రేడియో ప్రోగ్రామ్ అనమాట అది.
హ్మ్.
దాంట్లో కోట గారి గురించి నేను చెప్పాల్సి వచ్చి చెప్పిన తర్వాత ఆయనే నాకు ఫోన్ చేశారు.
ఓకే.
బాగా చెప్పావు శివపార్వతి అంటే, ఉన్నదే కదండి నేను చెప్పింది, కొత్తది చెప్పలేదు కదా అని మాట్లాడుకున్నాము.
అంతే కదా!
ఆహ్, నువ్వేం చేస్తున్నావు అనంటే, లేదండి కొద్దిగా స్లో అయింది నా నడక.
హ్మ్.
ఆహ్, అంటే పరిగెత్తేదానివిగా అన్నారు. పరిగెత్తేది ఒక్కోసారి నడక అవుతదండి. ఒక్కోసారి నిలబడటం కూడా అవుతది కదా అన్నా. నువ్వేం తగ్గలేదు అన్నారాయన.
<laughs> ఆ రోజు ఏదైతే కౌంటర్ అని ఆయన అన్నారో సేమ్ అలాంటిది. కానీ అది బావుండేదమ్మా. అంటే మీరు ఇట్లా చెప్తూ ఉంటే మీ ఇద్దరి మధ్యలో అరే అనుబంధం గాని, అది చెప్పడం ఆ ఫ్రెండ్లీ గాని.
హ్మ్. ఆ! ఆ! నువ్వేం తగ్గలేదుగా అన్నారు.
ఆ!
అయ్యో! భలేవారేనండి అన్నా. ఓకే. ఓకే. మనకి రిచ్ ఫేస్ లేవు అంటున్నారు మరి డైరెక్టర్సు.
హ్మ్.
ఐదు వందల కాగితాలు అంటి అంటించుకుందాం మొఖానికి అని కూడా అన్నారు.
ఓకే.
అంటే రిచ్‌గా ఉండటం కోసం.
యాహ్! యాహ్!
నవ్వించారు కాసేపు.
హ్మ్.
ఆహ్, మొన్న ఏడిపించారు. ఆహ్, బాధేసిందండి.
కానీ ఆయన చివరి వరకు కూడా ఆ డైరెక్టర్స్‌ని కానీ, ఎవరైనా కానీ వర్క్ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రతి సందర్భంలో చెప్పేవారు.
బాధేసింది. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ తర పాత్ర వచ్చినా కానీ నాకివ్వండి నేను చేస్తాను అనే.
అవును. అవును. అనిల్ రావిపూడి గారు కూడా మొన్న చెప్పారుగా.
ఆ! యాహ్!
నేను కూర్చునైనా చేస్తానయ్యా అది క్యారెక్టర్ పిలవండి నన్ను అన్నారని.
అవునవును.
అంటే ఆ దాహం అట్లాంటిదండి ఆర్టిస్ట్‌కి. అలాగే శివనాగేశ్వరరావు గారు.
హ్మ్.
ఆయన డైరెక్టరుకి, ప్రొడ్యూసర్‌కి ఇద్దరికీ కావాల్సిన నటుడు ఆయన. అన్నారు. నిజమే. అంటే డైరెక్టర్‌కి ఒక్కోసారి ఎక్కువ టైం వర్క్ చేయాల్సొస్తది.
అవును.
డైరెక్టర్ కోఆపరేట్ చేసేవారు.
హ్మ్.
మనీ ఫైనాన్షియల్ విషయంగా ప్రొడ్యూసరు. ఒక్కోసారి ఇన్ టైంలో ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అనుకున్నది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఆ విషయాన్ని ఎక్కడా బయటికి చెప్పకుండా ప్రొడ్యూసర్‌ని సపోర్ట్ చేసుకుంటూ రావడం అనేది ఆర్టిస్టులకి అవసరం అండి.
హ్మ్.
మనం అక్కడ తినేసేసి, తాగేసేసి బయటకొచ్చి ఆయ్ ప్రొడ్యూసర్ మనకు పది రూపాయలు ఎగ్గొట్టాడని చెప్తాడు కానీ తొంభై ఇచ్చింది చెప్పడు.
యాహ్!
అది కుసంస్కారం.
హ్మ్.
చేయకూడదు. అది ఆయన చేయలేదు ఎప్పుడు. పర్లేదు లేవయ్యా నెక్స్ట్ సినిమాకి ఇవ్వు అనేవాడు. అంటే నెక్స్ట్ సినిమాకి నీ ఆలోచనలకి దారి వేసేసాడు ఆయన.
అబ్బా!
అంతేగాని ఆవిడ దుర్మార్గుడండి, మాతో పని చేయించుకున్నాడండి, డబ్బులు ఇవ్వలేదండి, అట్లా ఎప్పుడూ మాట్లాడలేదు.
హుహు.
అంటే ఆయనతో అంటే ప్రతి వ్యక్తితో నేర్చుకునే విషయాలు ఎన్ని ఉంటాయో చూడండి.
హ్మ్.
హ్మ్.
కానీ డబ్బు పరంగా కూడా చాలా జాగ్రత్త వ్యక్తి అని గూడా విన్నామమ్మ.
ఉండాలి కదండి, ఉండాలి కదా.
హ్మ్.
లేదంటే లాస్ట్ దశలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. తర్వాత ఆయన ఫ్యామిలీ గురించి మనకు తెలుసు. అబ్బాయి అర్ధాంతరంగా వెళ్ళిపోయారు.
యాహ్!
మరి దాన్ని తట్టుకోవడానికి చాలా ఆత్మనిబ్బరం కావాలి.
ఖచ్చితంగా.
ఇంట్లో మా పిల్లలు సరిగా మాట్లాడకపోతే నేను నెలలు నెలలు దిగులు పడిపోతుంటాం మేము.
హ్మ్.
అలాంటిది ఒక కొడుకు దూరం అయిపోతే ఎంత కష్టం ఉంటుందండి. బాబు మోహన్ గారికి కూడాను ఆ కష్టం ఎవరికి రాకూడదండి.
యాహ్!